హాయ్ అండి, ఒకసారి ఎగ్ టమాటా కర్రీ ఇలా ట్రై చేయండి. ముందుగా ఉప్పు వేసి గుడ్లు ఉడకబెట్టుకోవాలండి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసి గుడ్లు వేపుకోవాలండి. పసుపు వేయడం వల్ల గుడ్లు అంటుకోకుండా ఉంటాయి. గుడ్లు బాగా వేపుకున్న తర్వాత కావలసిన ఐటమ్స్ అండి: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి తురుముకోవాలండి. ఒక ఎగ్ బీట్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులోనే కారం, ఉప్పు, మిరియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మరిగిందండి. అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టి ఉల్లిపాయ మగ్గబెట్టుకుందాం. చూడండి, ఉల్లిపాయ మగ్గుతుంది. కొంచెం ఉల్లిపాయ బాగా వేగాలండి. బాగా వేగితేనే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి తురుముకున్నాం కదండి, అవి వేసుకుందాం. అది కూడా వేసి బాగా కలపాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఇంకా ఉల్లిపాయ మగ్గాలి. చూడండి, ఉల్లిపాయ కూడా బాగా వేగింది. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. టమాటా కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి. ఎగ్ కర్రీ అందరూ చేస్తారండి, కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మూత పెట్టుకొని టమాటా కూడా మెత్తబడే వరకు మగ్గబెట్టుకుందామండి. చూడండి, మగ్గిపోయింది. కారం వేసుకొని ఉప్పు ఉప్పు కూడా కొంచెం వేసుకొని వాటర్ వేసుకోవాలండి. అది మిస్ అయింది, క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఎగ్ బీట్ చేసుకున్నాం కదండి, అది కర్రీలో వేసుకోవాలి. ఒకే చోట వేసుకోకుండా అక్కడక్కడ వేసుకోండి. ఒకే చోట వేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుందండి. అలాగ అక్కడక్కడ వేసుకుంటే కనుక అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కట్ చేసి ముందుగా వేయించుకున్నాం కదండి ఎగ్స్, అవి కూడా కట్ చేసి ముక్కలు ముక్కలు వేసుకుందాం అందులో. చూడండి ఇది ఎలా ఉడికిందో. ఇందులోనే ఎగ్ పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా పెట్టుకుందాం. అవి కూడా కూర అంతా ఎగ్స్కి పట్టేలాగా బాగా ఉడకపెట్టుకోవాలండి. కూర మగ్గుతుంది ఈలోగా.
చూడండి, ఉడుకుతుంది కర్రీ అంతా ఎగ్స్ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అక్కడక్కడ వేసుకున్నాం కదండి ఎగ్ బీట్ చేసి, అది కూడా చిన్న చిన్న ముక్కల కింద ఉక్కుర టైప్లో కొంచెం టేస్ట్ బాగుంటుందండి కలుపుకోవడానికి కూడాని. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎగ్ టమాటా కర్రీ రెడీ అండి. చూడండి, అది మనం ఇందాక బీట్ చేసి వేసుకున్నాం కదండి, ఆ పీసు అట్టు టైప్లో వస్తుందండి, కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.